News 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా bhainsa పట్టణంలో bjp రాష్ట్ర ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బోస్లే బాజీరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమకు శుభాకాంక్షలు తెలిపిన bjp నాయకులు, కార్యకర్తలకు, ముధోల్ నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
बघा बेटा इकडे एक मिनिट. हा, ये बरोबर होईल साहेब. अब्बा, एक मिनिट तसंच थांबा.
అందరికీ నమస్కారం. నా జన్మదినం సందర్భంగా వివిధ మాధ్యమాల ద్వారా నాకు శుభాకాంక్షలు తెలియజేసిన ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ, శ్రేయోభిలాషులకు, అలాగే అభిమానులకు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.